రైల్వే శాఖ మొత్తము 32,438 గ్రూప్ డి పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చింది. వీరికి అప్లై చేయాలంటే 10వ తరగతి పాసయి ఉంటే చాలు. మీరు ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఐటీఐ చేసినవాళ్లు, ఎన్ఎస్సి సర్టిఫికెట్ ఉన్నవాళ్లు కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ గ్రూప్ డి పోస్టులకు ఏ విధముగా ఎంపిక చేస్తారు, ఏ ఏ టెస్టులు పెడతారు, ఏ టెస్టుకు ఎన్ని మార్కులు అన్న విషయాన్ని, ఇంకా మన తెలుగువారు ఎన్ని పోస్టులకు అప్లై చేసుకోవచ్చు, ఓసీ, ఈబీసీ, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్లకు ఎన్ని పోస్టులు ఉన్నాయో మీకు ఈ వీడియోలో పూర్తిగా తెలియచేస్తాను. వీడియో మొత్తము చూడండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. మొదటగా ఈ గ్రూప్ డి పోస్టులకు జనవరి 23, 2025 నుంచే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఫిబ్రవరి 22, 2025 తేదీలోపల అప్లై చేసుకోవాలి. దాదాపు నెల రోజుల గడువు ఉంది. అప్లై లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ రైల్వేలో గ్రూప్ డి పోస్టులు అంటే ఏవి ఉంటాయో అనేది మనము చూస్తే పోస్టులు ఉంటాయో. అన్ని పోస్టులకు 10th class pass అయి ఉండాలి, లేదా ఇతి పాసయినోలు లేదా ఎన్ఎస్సి సర్టిఫికేట్ ఉన్న వాళ్లు కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్టులు 32,438 మొత్తము ఒక్క రైల్వే బోర్డు నుంచి వచ్చిన పోస్టులు కావు. మొత్తము 16 రైల్వే బోర్డులకు సంబంధించిన పోస్టులు. మనము ఎక్కడైనా ఒక్క పోస్టుకు మాత్రమే అప్లై చేసుకోవలసి ఉంటుంది. ఎక్కువ పోస్టులకు అప్లై చేస్తే అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది. కావున మన తెలుగువారికి సంబంధించి దగ్గరగా ఉన్న రైల్వే జోన్లు సికింద్రాబాద్, చెన్నై, భువనేశ్వర్, ముంబై సంబంధించిన వాటిలో మీకు దగ్గరగా ఉన్న వాటికి అప్లై చేసుకోండి. ఈ మూడు సంబంధించిన ఖాళీల వివరాలు చూస్తే Railway vacancies. Western Railway, Mumbai 4672, East Coast Railway, Bhubaneswar 964, Southern Railway, Chennai 2694, Central Railway, Mumbai 3244, South Central Railway, Secunderabad 1642. Caste వారీగా క్రింద డిస్క్రిప్షన్లో ఉన్నాయో. ఇందులో ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ సంబంధించి ఆ కేటగిరీ వాళ్లు మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇంకా ఎక్స్ సర్వీస్మెన్, సీసీఏ అంటే అప్రెంటిస్షిప్ చేసిన వాళ్లు, పీడబ్ల్యూబీడీ అంటే హ్యాండికాపెడ్ వాళ్లకి కొన్ని పోస్టులు ఉంటాయి, వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. కానీ ఆన్ రిజర్వ్డ్ క్రింద ఉన్న పోస్టులకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. కానీ వారి వయస్సు రిలాక్సేషన్ వర్తించదు.
కాబట్టి అప్లై చేసుకునేటప్పుడు మీరు దేనికి అప్లై చేసుకోవాలో చూసుకుని చేసుకోండి. ఇంకా ఈ పోస్టులకు అప్లై చేసిన తరువాత రెండు ముఖ్యమైన టెస్టులు ఉంటాయి. అవి ఒకటి సిబిటి అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, రెండో టెస్ట్ పీఈటీ అంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటాయి. తరువాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ మరియు మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటాయి. ఇంకా మొదటి టెస్ట్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ 100 మార్కులకు ఉంటుంది. అందులో జనరల్ సైన్స్ 25 మార్కులు, మాథమాటిక్స్ 25 మార్కులు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ 30 మార్కులు, జనరల్ అవేర్నెస్ అండ్ కరెంట్ అఫైర్స్ 20 మార్కులు. మాక్సిమం 10th class లెవెల్లోనే క్వశ్చన్ ఉంటాయి. ఇంకా ఏ ఏ టాపిక్లో క్వశ్చన్ ఇస్తారో చూద్దాము. మొత్తము 90 నిమిషాలు టైం ఇస్తారు. ఒక్క తప్పు ఆన్సర్కి 0.3 మార్కులు కట్ చేస్తారు. అంటే మూడు తప్పులు చేస్తే ఒక మార్కు కట్ చేస్తారు. ఇంకా ఇందులో ఎన్ని మార్కులు వస్తే క్వాలిఫై అవుతారో చూస్తే అన్ రిజర్వ్డ్ మరియు ఈడబ్ల్యూఎస్ వాళ్లకి 40 మార్కులు, ఇంకా మిగతా వాళ్లు ఎస్సీ, ఎస్టీ ఇంకా ఓబీసీ వాళ్లకి 30 మార్కులు వస్తే క్వాలిఫై అయినట్టే. ఇక్కడ మీరు చేయవలసినది తప్పు ఆన్సర్ చేయకుండా తెలిసిన వాటిని మాత్రమే మీరు ఆన్సర్ చేస్తే సరిపోతుంది. మీరు తప్పకుండా క్వాలిఫై అవుతారు. ఇంకా ఈ పరీక్షలో క్వాలిఫై అయిన వాళ్లను తరువాత పరీక్ష పీఈటీకి పిలుస్తారు. క్వాలిఫై అయిన అందరినీ పీఈటీకి పిలుస్తారు అనుకుంటే పొరపాటే. ఇందులో 1:3 ప్రకారము పీఈటీకి పిలుస్తారు. అంటే మొత్తము 1000 పోస్టులు ఉంటే 3000 మందిని పీఈటీకి పిలుస్తారు. ఇంకా ఈ పీఈటీ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో మగవారు 35 కిలోగ్రాముల బరువును ఎత్తుకుని 100 మీటర్లు 2 నిమిషాలలో క్రింద దించకుండా మోసుకెళ్లాలి. అంటే 35 కిలోగ్రాముల బరువు అంటే ఇసుక బస్తా. ఇంకా దీనిని పట్టుకుంటేందుకు ఎలాంటి హ్యాండిల్ లాంటిది ఉండదు, మోసుకుని వెళ్ళాలి. ఆడవారు 20 కిలోగ్రాముల బరువును ఎత్తుకుని 100 మీటర్లు 2 నిమిషాలలో క్రింద దించకుండా మోసుకెళ్లాలి. ఈ టెస్టులో పాసైన వారికి మాత్రమే రన్నింగ్ టెస్ట్ ఉంటుంది. అందులో మగవారు 1000 మీటర్స్ అంటే 1 కిలోమీటర్ను 4 నిమిషాల 15 సెకండ్స్లో పూర్తి చేయాలి. ఆడవారు ఇదే 1000 మీటర్స్ అంటే 1 కిలోమీటర్ను 5 నిమిషాల 40 సెకండ్స్లో పూర్తి చేయాలి. ఇంకా ఈ టెస్ట్ దివ్యాంగులకు ఉండదు. ప్రెగ్నెన్సీ ఉన్న ఆడవారిని ఈ టెస్టులో పాల్గొననీయరు. వీరికి తరువాత ఈ టెస్ట్ పెడతారు. ఈ పీఈటీ టెస్ట్లు పాసయిన వారిని డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం పిలుస్తారు. ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం మన ఒరిజినల్ సర్టిఫికెట్స్తో హాజరు కావాలి. మన education certificates, caste certificates, PWBD వాళ్లు వారికి సంబంధించిన సర్టిఫికెట్స్తో హాజరు కావాలి. తరువాత మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. 10వ తరగతి పాస్ అయిన వాళ్లందరూ తప్పకుండా అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే నెక్స్ట్ వీడియో పోస్టుకు ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలో వీడియోతో వస్తాను. Please subscribe.